హలో అండి, నమస్తే. Welcome back to Maa inti Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాల్టి వీడియోలో అయితే కన్నా మనకందరికి ఉండే సమస్యనండి dandruff, hair falling. So మనకు dandruff అలాగే హెయిర్ ఫాలింగ్ అనేది తగ్గటానికి ఒక మంచి Hair shampoo అనేది తయారు చేసినానండి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది Hair shampoo ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా. ఈ Hair shampoo అప్లై చేయటం వల్ల ఒక వారానికి మూడు సార్లు కానీ టైం ఉంటే నాలుగు సార్లు కూడా Hair shampoo అనేది హెయిర్కి అనేది అప్లై చేసి మనం వాష్ చేస్తున్నామంటే మనకు టూ వీక్స్లోనే హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, అలాగే dandruff అనేది పోతుంది. సో టూ వీక్స్ తర్వాత మనకి హెయిర్ అనేది పెరగటానికి అయితే స్టార్ట్ అవుతుంది. ఇది రియల్ అండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే కనుక ఎర్రగడ్డ పొట్టు అండి. సో కొద్దిగా ఒక పిరికిడంతా మనము ఎర్రగడ్డ పొట్టు అనేది తీసుకోవాలా. సో నేను ఇక్కడైతే ఇంత తీసుకునే కదా, మీరు కూడా ఇంతే తీసుకోవాలా. ఒక రెండు స్పూన్లు అయితే కనుక మెంతులు తీసుకోవాలి, అందరి ఇండ్లలో కూడా అందుబాటులో ఉంటాయి. అలాగే బియ్యం వచ్చేసి ఒక రెండు స్పూన్లు తీసుకోవాలి. ఫ్రెష్గా ఉండే కరివేపాకు ఒక నాలుగు కొమ్మలు అయితే తీసుకోవాలండి. సో మనము ఈ కరివేపాకు అలాగే ఈ ఎర్రగడ్డ పొట్టు, మెంతులు, ఈ బియ్యం అన్నీ కూడా మంచి పోషకాలు అనేది ఉంటాయండి. మన హెయిర్ కూడా మంచి గ్రోత్గా మనకు పెరిగేదానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో మనం ఏదన్నా ఒక చెట్టు నాటుతాము, ఆ చెట్టు బాగా గ్రోత్గా పెరగాలంటే చెట్లు మొదట్లలో స్ట్రాంగ్గా ఉండి మంచి సతవ ఉంటేనే కదా ఆ చెట్టు అనేది బాగా వచ్చేది. సో మన హెయిర్ కూడా అంతేనండి. మన హెయిర్కు మంచి హెయిర్ ఆయిల్ కానీ లేదంటే మంచి షాంపూ కానీ మనము అప్లై చేసినామంటే అప్పుడు హెయిర్ అనేది మనకు స్ట్రాంగ్గా ఉంటుంది, అలాగే ఒత్తుగా పెరగటానికి అయితే ఛాన్సెస్ ఉంటాయి. మనకు dandruff అనేది ఎక్కువ ఉండిందంటే మనకు హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, హెయిర్ అనేది అస్సలు పెరగదు. సో మొత్తం కూడా ఒక బౌల్లోకి అనేది వేసేసుకోవాలండి. ఆ మెంతులు, ఆ బియ్యము, ఆ ఎర్రగడ్డ పొట్టు, ఈ కరివేపాకు అంతా కూడా వేసేసుకొని గోరువెచ్చని నీళ్ళు అనేది వేసుకోవాలి ఈ మాదిరిగా. సో ఈ మాదిరిగా నీళ్ళు వేసేసినాక ఒక రెండు గంటల సేపు అలాగే వదిలేసేయాలండి మూత పెట్టేసి. సో గోరువెచ్చని నీళ్ళు మాత్రమే వేసుకోవాలా, సో ఎక్కువ వేడి నీళ్ళు అయితే వేయకూడదు. సో గోరువెచ్చని నీళ్ళు అనేది వేసేసి ఒక రెండు గంటల సేపు ఈ మాదిరిగా మూత పెట్టేసి వదిలేసినామంటే అందులో ఉండే జ్యూస్ అంతా కూడా నీళ్ళలోకి వచ్చేస్తుంది. మీకు ఇంకా టైం ఉండి నైట్ అనేది ఈ మాదిరి చేసి పొద్దున్నే అనేది ఆ నీళ్ళు అనేది తీసేకైతే ట్రై చేయండి. ఇప్పుడు చూడండి రెండు గంటలు పైన పెట్టినానండి. చూడండి ఈ మాదిరిగా బాగా నానిపోయినాయి. కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసినాం కాబట్టి సో ఈ మాదిరిగా అయితే బాగా నానిపోయినాయి. మెంతులు కూడా నానినాయి, కలర్ అనేది చేంజ్ అయినాయి చూడండి. సో ఇప్పుడు ఏం చేయాలంటే చేత్తోని ఈ మాదిరి బాగా మ్యాష్ చేయాల. మనము ఎర్రగడ్డ పొట్టు అలాగే కరివేపాకు వేసినాం కదా, ఆ బియ్యము ఆ మెంతులు అంతా ఈ మాదిరిగా మనం చేత్తోనే మ్యాష్ చేసేయాల. సో అందులో ఉండేదంతా కూడా ఆ నీళ్ళలోకి వచ్చేస్తుందండి. సో మొత్తం కూడా జ్యూస్ అనేది ఆ నీళ్ళలోకి వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఈ నీళ్ళల్లో మంచి ప్రోటీన్ అనేది ఉంటుంది. సో ఇప్పుడైతే మనము ఫిల్టర్ అనేది చేసుకోవాలా. క్లాత్ ఉంటే క్లాత్ కానీ లేదంటే ఈ మాదిరిగా చిన్నది ఫిల్టర్ అనేది తీసుకొని సో మొత్తం కూడా ఆ నీళ్ళు అనేది ఫిల్టర్ అనేది చేసేసుకోవాలా. సో మనం మామూలుగా ఇందులో ఏదైనా కొద్దిగా నీళ్ళు ఉన్నా కూడా చేత్తో కానీ స్పూన్తో కానీ ప్రెస్ చేసినామంటే ఈ మాదిరిగా పిండేసినామంటే మొత్తం అందులో ఉండే నీళ్ళన్నీ కూడా వచ్చేస్తాయి. సో ఇక్కడ చూడండి, మొత్తం నీళ్ళు అయితే తీసేసినాను. ఇందులో విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది ఒకటి వేసుకోవాలా. సో ఆ వీడియో అయితే కొంచెం మిస్ అయింది. సో ఇప్పుడైతే కన్నా ఈ మాదిరిగా నేనైతే డవ్ షాంపూ అయితే వేసినానండి. టూ రూపీస్ అయితేనే ఒకటి. సో మీరు ఒకవేళ మామూలు డబ్బా అయితే కనుక ఒక్క స్పూన్ వేసుకోండి, లేదంటే టూ రూపీస్ ప్యాకెట్ ఒకటి వేసుకోండి. మీరు వాడే షాంపూ ఏదైనా పర్వాలేదు, ఒక్క షాంపూ వేసుకోండి టూ రూపీస్ అయితే కనుక, లేదంటే ఒక్క స్పూన్ వేసుకోండి. మొత్తం వేసేసినాక ఆ నీళ్ళల్లో బాగా కలిసిపోవాల. ఇప్పుడు ఆ షాంపూ వేసినాం కదా, బాగా మిక్స్ చేసేసుకొని ఒక బాటిల్కి అనేది ఈ మాదిరిగా ఎత్తి పెట్టుకొని, సో మన హెయిర్కి ఎంత అవసరమో అంత అనేది మన హెయిర్కి అంతా కూడా అప్లై చేసుకుని ఈ షాంపూ అయితే కనుక, సో మనము మళ్ళీ మిగతాది కూడా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకు ఒక నెల కూడా అస్సలు పాడవదు. సో మనకు షాంపూ అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఈ మాదిరిగా బాటిల్కి అయితే ఎత్తి పెట్టినాను. గాజుది కానీ, ప్లాస్టిక్ది కానీ, స్టీల్ది కానీ ఏదైనా పర్వాలేదండి. సో ఇప్పుడు నేను హెయిర్కి కూడా అప్లై చేస్తానండి. సో నాకు కూడా హెయిర్ ఫాలింగ్ ఎక్కువ ఉండిందండి, కొంచెం నీళ్ళు అనేది చేంజ్ అయ్యింది నాకు. సో హెయిర్ ఫాలింగ్ అయితే విపరీతంగా ఉండింది. నేను ఈ షాంపూ ఇంట్లో తయారు చేసుకొని ట్రై చేసినాను. సో నాకైతే హెయిర్ ఫాలింగ్ తగ్గింది, dandruff అయితే అస్సలు లేదండి. సో ఈ మాదిరిగా కొద్ది కొద్దిగా వేసుకుంటా మనం హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. మొదలు కానించి మనకు హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. ఈ మాదిరిగా అంతా షాంపూ వేసుకొని బాగా మసాజ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మసాజ్ చేసుకొని ఆ హెయిర్ మొదలుకి వెళ్ళేట్టుగా మనం మసాజ్ చేసినామంటే అప్పుడు హెయిర్కి అనేది ఈ షాంపూ అనేది పడుతుంది. సో అప్పుడు మనకు హెయిర్ అనేది గ్రోత్గా పెరగటానికి అయితే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటుంది. సో మనకి హెయిర్ ఫాలింగ్ అయితే టూ వీక్స్లోనే తగ్గుతుందండి. dandruff తగ్గుతుంది ఫస్ట్, తర్వాత మనకి హెయిర్ ఫాలింగ్ కూడా తగ్గుతుంది. సో మనకు dandruff అనేది తగ్గిందంటే ఆటోమేటిక్గా మనకు హెయిర్ ఫాలింగ్ అనేది తగ్గుతుందండి. సో ఎందుకంటే నాకు కూడా ముందు ఎక్కువ నాకు dandruff ఉండింది. dandruff ఎప్పుడు తక్కువైందో అప్పుడు హెయిర్ ఫాలింగ్ తగ్గింది. సో నాకు టూ వీక్స్లోనే హెయిర్ ఫాలింగ్ తగ్గింది, dandruff తగ్గిందండి. సో మీరు కూడా ఈ షాంపూ అనేది ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో వారానికి మూడు సార్లు అప్లై ఈ మాదిరిగా హెయిర్కి అంతా కూడా షాంపూ అప్లై చేసుకున్నాక ఒక గంట సేపు అలాగే వదిలేసి గంట తర్వాత హెడ్ బాత్ అనేది చేసుకోవాలా. సో గంట ఉండియాలండి. వెంటనే మనం వాష్ చేసేసినామంటే అస్సలు రిజల్ట్ ఉండదు. సో గంట పైన ఉన్నా కూడా ఏం పర్లేదు, కరెక్ట్గా ఒక గంట సేపు ఉండాల. గంట తర్వాత హెడ్ బాత్ చేసేసుకుంటే సరిపోతుంది. వారానికి మూడు సార్లు అనేది ఈ మాదిరి పెట్టుకోవాలా హెయిర్కి అనేది షాంపూ. సో నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇంతేనండి ఈ వీడియో అయితే కనుక. ఈ వీడియో మీకు అందరికీ నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకొక మంచి వీడియో అయితే మీ ముందుకు.